హలో అండి, అందరికీ నమస్తే. గురువారం నాడు సాయిబాబాను ఎలా పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మరియు saibaba abhishekam ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా పూజా మందిరంలో లేదా అభిషేకం చేసే పీఠం వద్ద దీపారాధన చేసుకోవాలి. మన శాస్త్రాల ప్రకారం సాయిబాబాకు దీపారాధన చేయడం వల్ల బుద్ధిబలం కలిగి పాపాలు నశిస్తాయి. గురువారం నాడు సాయిబాబాకు అభిషేకం చేస్తే మనసు పరిశుద్ధమవుతుంది. అయితే అభిషేకంలోనూ ఒక్కొక్కరు ఒక్కో రీతిలో ఆ బాబాను కొలుస్తారు. ఏ ఏ పద్ధతిలో బాబాకు అభిషేకం చేస్తే ఏ ఫలితాలు కలుగుతాయో కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీపారాధన చేశాక పసుపు నీటితో మరియు కుంకుమ నీటితో అభిషేకం చేస్తున్నాను. పసుపు మరియు కుంకుమ నీటితో అభిషేకం ఎంతో శుభప్రదమైనది కాబట్టి మొదట పసుపు కుంకుమ నీటితో అభిషేకం చేశాను. ఈ నీటిని మన తలపై మరియు నాలుగు మూలల్లో ఇంటి గోడలకి చల్లాలి. దీనివల్ల మనం ఉండే ఇల్లు కూడా శుద్ధి అవుతుంది. సాయిబాబాని పాలతో అభిషేకిస్తే దుఃఖనాశనం కలుగుతుంది. తేనెతో అభిషేకిస్తే గొప్ప ధనవంతులు అవుతారు. పంచదారతో అభిషేకిస్తే మహామేధావులు అవుతారు. చెరకు రసంతో అభిషేకిస్తే సర్వ విధాల సంతృప్తి కలుగుతుంది. శుద్ధ జలంతో జలాభిషేకం చేస్తే భుక్తి ముక్తి కలుగుతాయి. ఇలా ఒక్కో అభిషేకానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి మనకు అందుబాటులో ఉన్న వాటితో అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం పూర్తి అయిన తర్వాత బాబాని తుడిచి గంధం కుంకుమ సమర్పించి ధూపం వేయాలి. గురువారం పసుపు పూలు బాబాకి సమర్పిస్తే గురు అనుగ్రహం కలుగుతుంది. సాయిబాబాకి గంధం సమర్పించడం వల్ల పుణ్యం కలుగుతుంది. ధూపం వేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. బాబాకి నైవేద్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆయుష్ పెరిగి జీవితంలో మానసిక సంతృప్తి లభిస్తుంది. చివరిగా బాబాకు కర్పూరంతో హారతి ఇస్తే అది అజ్ఞానపు చీకటిని చీలుస్తుంది. మీరందరూ కూడా ఆ బాబాను పూజించి సకల సౌభాగ్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you for watching.